Hi, welcome. Sorry, ఎందుకో రీకనెక్ట్ అయిపోయింది అది. ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. తర్వాత ఇందులోకి డెసికేటెడ్ కోకోనట్ యాడ్ చేస్తున్నాను. సో మీరు దీని బదులుగా ఎండుమిర్చి, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాలు వీటిల్ని వేయించుకొని పౌడర్గా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను డెసికేటెడ్ కోకోనట్ని యాడ్ చేస్తున్నాను.
అండ్ ఫైనల్గా ఇందులోకి ధనియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం సరిపోతుంది. ఈ ఫ్లేవర్స్ మొత్తం పట్టేటట్టుగా, అంటే కారము, ధనియాల పౌడర్, డెసికేటెడ్ కోకోనట్, కొంచెం సేపు మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉంచుదాం. Welcome అండి. హాయ్ జాషిదా, యూనిఫామ్స్ పెట్టేసుకోండి మా మార్నింగ్కి. Welcome అండి. చాలా మంచి, అసలు మంచి స్మెల్ వస్తుంది. సో ఇందులో మనం డెసికేటెడ్ కోకోనట్ యాడ్ చేసాం, ధనియాల పౌడర్ యాడ్ చేసాం కదా, వెల్లుల్లి, ఎంత సూపర్గా ఉంది స్మెల్ మాత్రం. ఇలా బాగా మగ్గిపోవాలి. ఈ ఫ్లేవర్స్ అంతా ఆకుకూరకి పట్టాలన్నమాట. చాలా బాగుంటుంది ఇది, ట్రై చేయండి. సో కోయకూర కాదు, మామూలుగా ఉంటుంది కదా నార్మల్ తోటాకు, దాంతో చేయాలి, కోయకూర కాదు. చేస్తే చాలా హెల్తీ. పిల్లలకి అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అన్న తోటాకుతో కూరని ప్రిపేర్ చేసేయండి. మేమంటే బ్రాహ్మిన్స్ కాబట్టి మోస్ట్లీ ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటాము. సో కళ్ళకి చాలా మంచిది, పిల్లలకి, చదువుకునే పిల్లలకి కళ్ళకి చాలా మంచిది ఆకుకూరలు తింటే. మీరు కూడా డెఫినెట్గా తోటాకు తినడానికి ట్రై చేయండి. నచ్చకపోయినా పిల్లలకి నచ్చేటట్టుగా ప్రిపేర్ చేసి పెట్టండి.
యా, ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం సేపు ఫ్రై చేసేస్తాం, స్టవ్ ఆపేస్తే అయిపోతుంది. అంతే friends, tasty curry ready. So మీరు కూడా ట్రై చేసి మీకు ఇది ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నేను ఇది పోస్ట్ చేశాను మన వీడియోస్లో, బట్ డిఫరెంట్ మెథడ్లో పోస్ట్ చేస్తాను, అది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఓకేనా అండి? ఉంటాను, బాయ్ బాయ్, గుడ్ నైట్.